హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ఈజీగా స్వీట్ అయితే తయారు చేసుకుందాము. రవ్వ లడ్డు అండి, పెద్ద రవ్వ లడ్డు. మనకి రవ్వ పెద్ద రవ్వ ఉంటుంది కదా, రవ్వతో మనం చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దేవుడి ప్రసాదానికి కానీ లేకపోతే మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా తక్కువ అండి. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళి ఈ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు పెద్ద రవ్వ అయితే తీసుకున్నానండి. ఇది గోధుమ రవ్వలో పెద్ద రవ్వ అనమాట. మనకి పెద్ద రవ్వ అంటే మార్కెట్లో ఇస్తారు. రవ్వ అంటే ఇలా ఉంటుంది, తెలిసే ఉంటుంది. మనం దేవుడికి సత్యనారాయణ ప్రసాదానికి వాటికి ఇదే రవ్వ అయితే మనం ఉపయోగిస్తాము. ఒక గ్లాస్ ప్రకారం కొల అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ రవ్వ అండి ఇది. ఒక పెనంలో వేసి స్టవ్ మీద పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. నూక కంపల్సరీగా వేయించుకోవాలి. అలా అయితేనే మనకి రవ్వ అనేది విడివిడిగా కనబడుతుంది అనమాట. టేస్ట్గా కూడా ఉంటుంది, మనకి పచ్చిగా కూడా లేకుండా ఉంటుంది. రవ్వ ఇలాగా కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 3 వంతులు నీళ్ళైతే వేసుకోవాలి. కరెక్ట్గా కొలండి ఇది. ఈ నూక అయితే మాత్రం 3 వంతులు నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలుపుకొని మనం ఉడికించుకోవాలి. నూకంతా కూడా బాగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి. మనకి చూడండి ఇలాగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీరు స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇదే కలర్లో లడ్డూలు అయితే వస్తాయి. కాబట్టి నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే లైట్గా అయితే వేసుకున్నాను కొంచెం. ఇప్పుడు ఇది కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇదే ప్లేస్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తక్కువ చిన్న సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ కూడా బాగా మనం కలుపుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార పూర్తిగా పడుతుంది. మనం నూక ఎంత అయితే తీసుకున్నామో అంత పంచదార కూడా వేసుకోవాలి. తక్కువ కాదు ఎక్కువ కాదు, కరెక్ట్గా అయితే సరిపోద్దండి గ్లాస్కి గ్లాసు. ఇప్పుడు మనకి లూజ్ అవుతుంది. పంచదార కరిగి కొద్దీ కూడా మనకి లూజ్ అవుతుంది. మంట అయితే మీరు లోటు మీడియంలో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతూ ఉంటుంది. మనకి పాకం గట్టిగా పట్టి దగ్గరగా ముద్దగా అయితే అవుతుంది. ఇలాగ దగ్గరగా కూడా ఉడుకుతుంది అనమాట పాకంలోని. ఇప్పుడు నేను ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. పంచదారలో ఇలాచి పౌడర్ అయితే మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే బాగుంటుంది లడ్డూలకి. ఇది కూడా బాగా కలిసిన తర్వాత ఇలా దగ్గరగా అయ్యే వరకు కూడా కలుపుతా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 4-5 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీకు బాగా దగ్గర వరకు ఉడికిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకోండి. అలా అయితే మనకు తక్కువ నెయ్యి పడుతుంది. ఒక 5 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. మీరు నెయ్యి వేసిన కొద్దీ కూడా లాగుతూ ఉంటుంది కొంచెం ఎక్కువగానే. కాబట్టి 4-5 స్పూన్లు అయితే లాస్ట్ టైంలో కానీ వేసుకున్నారంటే మనకు తక్కువ నెయ్యితోనే సరిపోద్ది అనమాట. కాబట్టి లాస్ట్కి వచ్చిన తర్వాత మాత్రమే ఇలాగా నెయ్యి అయితే వేసుకున్నారంటే తక్కువ నెయ్యితో మనం సరిపెట్టేసుకోవచ్చు. ఇలాగ బాగా నెయ్యిలో కూడా ప్రసాదాన్ని బాగా చిన్న మంట పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు నెయ్యి వేసుకు ముందు ఒక టేస్ట్, నెయ్యి వేసిన తర్వాత ఒక టేస్ట్, నెయ్యి వేస్తేనే మనకి ప్రసాదం ఈ లడ్డూలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
చూడండి, మనకి రెడీ అయిపోయింది రవ్వ లడ్డూలు. మనకి సేమ్ మెతిచూరు లడ్డు టైప్లో ఉంది కదా. స్వీట్ అనేది దగ్గరగా ముద్దలా కూడా అయిపోయింది. నెయ్యి కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంది. పెనాన్ని కూడా మనకి చూడండి పూర్తిగా ఒగ్గింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత లైట్గా చేతికి నెయ్యి చేసుకోండి, లేకపోయినా పర్లేదు, ఎందుకంటే లడ్డూలో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి. ఇలా రౌండ్గా లడ్డూలు అయితే తయారు చేసుకోండి. చాలా సింపుల్గా మనకి రెడీ అయిపోతాయి రవ్వ లడ్డూలు. చూడండి, లుక్గా చాలా బాగున్నాయి కదా లడ్డూలు. నేను తీసుకున్న పావు కేజీ కూడా ఉండదండి, పావు కేజీ తక్కువగానే ఉంటుంది. నేను తీసుకున్న రవ్వ దానికి ఇన్ని లడ్డూలు అయితే వచ్చాయి. మనం ప్రసాదం తయారు చేసుకొని ఎవరికైనా పంచిపెట్టుకున్నా, లేదంటే స్వీట్ మనం తినాలనుకున్నప్పుడు తిన్నా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇచ్చినా సరే చాలా అందంగా కూడా ఉంటాయి ఇలాగా. మరి కంపల్సరిగా ట్రై చేయండి. చాలా స్వీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా త్వరగా మనం తయారు చేసుకోవచ్చు. మీకు నేను లడ్డు కూడా విరిచి చూపిస్తాను. సేమ్ మనకి మోతిచూర్ లడ్డు ఎలా ఉంటుందో ఆ టైప్లో మనకి ఉంటుంది అనమాట. లోపల జ్యూసీ జ్యూసీగా మనకి లడ్డు అనేది ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎవరికైనా ప్రసాదానికి ఇచ్చుకున్నా సరే చాలా అందంగా కూడా ఉంటుంది. చూడండి, లోపల మనకి ఎంత జ్యూసీగా ఉందో. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మనకి ఈ లడ్డూలు అయితే మాత్రం. Okay friends, bye.